హాయ్ ఫ్రెండ్స్, టుడే సంజీవనికి స్వాగతం. నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. టుడే సంజీవనిలో మనం చెప్పుకునే విషయం వచ్చేసరికి హైపర్ టెన్షన్ అనేది సర్వసాధారణమైపోయింది. హైపర్ టెన్షన్ మనలో కానీ, మన ఫ్రెండ్స్కి కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ హైపర్ టెన్షన్ అంటే బీపీ అనేది ఎక్కువగా బ్లడ్ ప్రెషర్స్ పెరుగుతూ ఉన్నాయి. సో వాటికి డైట్ ద్వారా హైపర్ టెన్షన్ని తగ్గించుకోవచ్చు. ఆ డైట్ అన్ని డాష్ డైట్ అంటారనమాట. సో డాష్ డైట్లో ఫస్ట్ థింగ్ వచ్చేసరికి సాల్ట్ని అవాయిడ్ చేయాలి. Per day minimum five grams మించి సాల్ట్ అనేది తీసుకోకూడదు. సెకండ్ థింగ్ వచ్చేసరికి రెడ్ మీట్ అనేది అవాయిడ్ చేయాలి. రెడ్ మీట్ అంటే దానిలో ఫ్యాట్ అండ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హైపర్ టెన్షన్ ద్వారా రిస్క్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి రెడ్ మీట్ని అవాయిడ్ చేయాలి. రెడ్ మీట్ అంటే సర్వసాధారణ మటన్ అనుకుంటారు. మటన్ ఒకటే కాకుండా బీఫ్, పోర్క్ ఇవి కూడా పూర్తిగా స్టాప్ చేయాలి. నెక్స్ట్ రిఫైన్డ్ షుగర్స్. రిఫైన్డ్ షుగర్స్లో వచ్చేసరికి మనం బయట తీసుకుంటే స్వీట్స్ కానీ, కేక్స్ కానీ, బేకరీ ఫుడ్స్ ఇవన్నీ రిఫైన్డ్ షుగర్స్ ఉంటాయి కాబట్టి దీనివల్ల కూడా కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల హైపర్ టెన్షన్ అనేది ఎక్కువ అయ్యి హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది కాబట్టి టోటల్గా స్టాప్ చేయాలి. నెక్స్ట్ డైరీ ప్రొడక్ట్స్. ఈ డైరీ ప్రొడక్ట్స్ వచ్చేసరికి మిల్క్, కర్డ్ ఇలాంటివన్నీ కూడా టోటల్గా స్టాప్ చేయాలి. ఎందుకంటే వీటి వల్ల కూడా ఫ్యాట్ అనేది అక్యూములేట్ అయిపోయి హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి, హైపర్ టెన్షన్ పెరగడానికి కారణమవుతుంది. సో ఇవి కంప్లీట్ స్టాప్ చేసి ఏం తినాలి అంటే పాలిష్డ్ చేయనటువంటి అన్పాలిష్డ్ ఉన్నటువంటి ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. సెకండ్ థింగ్ వచ్చేసరికి ఫ్రూట్స్ అనేది గట్టిగా తీసుకోవాలి. ఫ్రూట్స్ ఎందుకు ఎక్కువ తీసుకోవాలి అంటే ఫ్రూట్స్లో ఉన్నటువంటి పొటాషియం ఏదైతే ఉందో అది మన బ్లడ్లో ఉన్నటువంటి సోడియంని పూర్తిగా తగ్గించి హైపర్ టెన్షన్ కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ ఫైబర్ ఎక్కువగా ఉంటే మన కొలెస్ట్రాల్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సో ఆటోమేటిక్గా హైపర్ టెన్షన్ అనేది తగ్గించుకోవచ్చు. Thank you friends.